కన్నడ వాళ్ళకి తెలుగు వారికి దగ్గర సారూప్యత ఉంది. విజయనగర సామ్రాజ్యం ఇదంతా కూడా కన్నడ భాష తెలుగు భాష కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి, అర్థమవుతాయి. కొన్ని పదాలు మనకే అర్థమవుతాయి, మన పదాలు వారికే అర్థమవుతాయి, ఆ భాష మనం మాట్లాడలేకపోయినా. అయితే తమిళనాడుకు ఉన్నటువంటి భాషాభిమానం లేదా భాషా దురాభిమానం ఏదైతే ఉందో ఆ పైత్యం ఇప్పుడు కన్నడిగులకు కూడా వచ్చేసింది. ఈ మధ్య మనం చూసాం చాలాసార్లు అనేక రకాలుగా తెలుగుని బ్యాన్ చేస్తూ ఉన్నారు, తెలుగు పదాలు కనిపిస్తే పీకేస్తూ ఉన్నారు. అది తమిళనాడులో ఉండేది ఆ పైత్యం, తర్వాత మహారాష్ట్రలో మరాఠీలో ఉండేది. అభిమానం తప్పేమి కాదు, కానీ అది దురాభిమానంగా మారకూడదు. తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్లు ఇప్పుడు కర్ణాటక ఏమొచ్చేసి తెలుగుని త్యజిస్తున్నారు. తెలుగుని త్యజించడం తప్పేం కాదు, మీరు తెలుగు మాట్లాడకపోతే అది మీ ఇష్టం. కానీ తెలుగు పదాలు ఏం చేసాయి చూడండి. ఒక షాపులో బళ్ళారిలో, బళ్ళారి అంటేనే అది ఆంధ్రప్రదేశ్లో భాగం. సరే, విడిపోయినప్పుడు అది అటు కర్ణాటక వెళ్ళిపోయింది. అక్కడ ఎక్కువగా తెలుగు వారు ఉంటారు, అందుకని అక్కడ కన్నడ, ఇంగ్లీషు, తెలుగులో రాస్తారు ఏ షాప్ అయినా సరే. అంటే రెండు ప్రాంతాల వారు ఉంటారు కాబట్టి ఇంగ్లీష్ అందరికీ కామన్ కాబట్టి ఇంగ్లీష్లో కూడా ఉంటది. అయితే ఒక షాపింగ్ మాల్లో తెలుగు పదం తీసేశారు. అది ఏంటది మరి? ఇంగ్లీష్ ఎందుకు ఉంది? ఇంగ్లీష్ వాళ్ళు ఎవరు? ఇంగ్లీష్ మీకేమైనా స్నేహమా? దౌర్భాగ్యం ఏంటంటే మనం మనం కొట్టుకు చేస్తున్నాం. ఇంగ్లీష్ బాగానే ఉంది, ఎక్కడో ఉన్నటువంటి ఇంగ్లీష్ బాగుంది, కానీ ఇక్కడ మనకి తెలుగు నచ్చదు. ఇప్పుడు మీరు అలా చేశారు కాబట్టి ఇప్పుడు మేమేం చేయాలి? కన్నడని నచ్చదని చెప్పాలా? కన్నడ భాష వద్దని చెప్పాలా? మాకు అలాంటి అలవాట్లు లేవు. పైగా పైపెచ్చు మాకు ఇప్పుడు తెలుగు అంటే కూడా విటకారం అయిపోయింది మన రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే తెలుగును మనం వదిలేస్తూ ఉంటే ఇంగ్లీష్ మాట్లాడుతుంటే గర్వంగా ఫీల్ అయిపోతా ఉన్నాం. సరే, అది పక్కన పెడితే మన తెలంగాణ వారు అదేంటో మరి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంట, అది ఆంధ్రప్రదేశ్కి చెందిందంట. ట్యాంక్ బండ్ దగ్గర ఉంది కదా తెలుగు తల్లి ఫ్లైఓవర్. తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంటే మరి అది ఎందుకు తీసేశారో అర్థం కాలేదు. తెలుగు తల్లి ఫ్లైఓవర్కి ఆంధ్రప్రదేశ్కి ఏంటి సంబంధం? అది ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఇద్దరికీ కూడినటువంటిది. తెలంగాణ తెలుగు కాదా? ఆంధ్రప్రదేశ్ తెలుగు, తెలంగాణ తెలుగు. అప్పుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ను మార్చాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాలేదు. మరి ఆ తెలంగాణ నాయకులు కూడా ఆలోచించుకోవాలి, తెలంగాణ యువత కూడా ఆలోచించుకోవాలి. తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేది అది ఆంధ్రప్రదేశ్కి మాత్రమే చెందింది కాదు, అది రెండు రాష్ట్రాలకి చెందినటువంటిది. దాన్ని కూడా మార్చేస్తున్నారంటే ఇక మనం కర్ణాటక తమిళనాడు గురించి మాట్లాడడం కూడా వృధానే. మన భాషాభిమానం ఏంటో మనం ఎటు వెళ్తున్నామో అర్థం కాలేదు. మనందరం కలిసికట్టుగా ఉంటూ దేశ భాష అయినటువంటి హిందీ నేర్చుకొని ఇంగ్లీష్ కూడా నేర్చుకొని మన మాతృభాషను కాపాడుకోవాలి. కానీ పక్కన ఉన్నటువంటి వాడి మాతృభాష మనకెందుకని ఇక్కడ తీసేసి ఇంగ్లీష్ పదాలు ఉంచేస్తే మీరు ఎవరిని గౌరవించినట్టు, ఎవరిని కించపరిచినట్టు? మన సమాజం ఎటు వెళ్తుంది? ఇలా కొట్టుకు చావాలనే కదా అందరి ఆశ. ఆ విధంగానే మనం కొట్టుకు చేస్తున్నాం. మీరు తెలుగు తీసేస్తారు, తమిళనాడు ఏమొచ్చేసి కర్ణాటక వద్దు అంటాడు, తమిళనాడు ఏమొచ్చేసి కన్నడ వద్దు అంటాడు, తెలుగు వద్దు అంటాడు, మీరేమో తెలుగు వద్దు అంటారు. ఇప్పుడు మేము మిమ్మల్ని చూసి మళ్ళీ కన్నడ పదాలు తీసేయాలంటారా? మాకు అంత టైము లేదు, మాకు ఆ ఉద్దేశము లేదు. ఇంకెన్ని రోజులు ఇలా కొట్టుకు చేస్తామో చావండి. తెలుగు అనేది, కన్నడ అనేది, తమిళ అనేది భారతదేశం గుర్తించినటువంటి ఒక ప్రాంతీయ భాష. అలాంటి భాషల్ని గౌరవించుకోవాలి ఎవరమైనా సరే. తీసేస్తే వచ్చే లాభం ఏంటి, ఉంటే వచ్చే నష్టం ఏంటి? చూడండి ఎలా చేస్తున్నాను.
ఏంటో ఈ పైత్యం.